రైట్, ఇక వార్తల్లోకి వెళ్దాం. డైవర్షన్ పాలిటిక్స్ still still continue. Diversion తో కాలం గడిపేస్తున్న సర్కారు. రైతులకు విత్తనాలు లేవు, తాగునీటి సమస్యతో మహిళలు, నకిలీ విత్తనాల బెడద, చుట్టూ సమస్యలు అయినా పట్టవు. ఏదో ఒక అంశాన్ని లేవనెత్తుడు, జనం దృష్టి మల్చుడు, రాజకీయంగా పబ్బం గడప గడుపుకోవడం కోసమేనా? రైట్. ఒకప్పుడు రాజకీయం అంటే ప్రజా సమస్యల పరిష్కారం, నిత్యం ప్రజలకు ఏదో ఒకటి చేయాలన్న తపన. ఆ కోణంలోనే ఆలోచనలు రాను రాను ప్రజా సమస్యలు పక్కకు పోయి కేవలం రాజకీయాలు మాత్రమే పాలకులు చేస్తున్నారు. తమను గెలిపించిన ప్రజల నమ్మకాన్ని వమ్ము చేస్తూ తామేదో చేస్తున్నట్లుగా ఫీల్ అవుతున్నారు. జనంలో తమ ప్రభుత్వంపై ఏదైనా వ్యతిరేకత కనిపిస్తుంది అనగానే ఏదైనా ఒక అంశాన్ని లేవనెత్తి అసలు విషయం నుంచి దృష్టి మర్చలేలా మరలేలా చేస్తున్నారు. ఇది పాలిటిక్స్ లో నయా ట్రెండ్. దీన్నే డైవర్షన్ పాలిటిక్స్ అంటారు. రేవంత్ సర్కార్ దీన్ని అద్భుతంగా అమలు చేస్తూ తన పాలన అమోఘం అన్నట్లుగా అనుకూలంగా మీడియాలో డబ్బా కొట్టుకుంటుంది. చుట్టూ సమస్యలున్న వాటిని నామమాత్రంగా నైనా పట్టించుకోకుండా తమ రాజకీయ లక్ష్యాలను మాత్రమే చూసుకుంటుంది రేవంత్ సర్కార్.